మీసం కొరిగించుకుంటాను, గుండు కొట్టించుకుంటాను, మా ఆవిడ నాకు తద్దినం పెడుతుంది, 11 రోజుల తర్వాత వచ్చి మా ఇంట్లో భోంచేసి వెళ్ళండి, నేను ఇక రాజకీయాల్లో అసలు ఉండనే ఉండను. ఎలా ఉన్నాయండి ఈ డైలాగ్స్? ఈ డైలాగ్స్ కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఎలక్షన్స్ ముందు చెప్పిన డైలాగ్స్. ఎవరు చెప్పారు? ఆ కథా కమామీషేమిటి? వాళ్ళ రాజకీయ పరిణతి ఏ స్థాయిలో ఉన్నది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఎవరి గురించి మొదలెడదామండి? గుండా, మీసమా, తద్దినమా, రాజకీయాల్లో ఉండనువా? ముందు తద్దినం నుంచి మొదలెడదాం. స్క్రీన్ మీద చూడండి. KS ప్రసాద్ అనే విశ్లేషకుడి ముసుగులో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమాని. తప్పేం లేదు, ఏ రాజకీయ పార్టీకి అభిమానిగా ఉండడం తప్పేం లేదు, ఉండొచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీని వెనకేసుకొస్తూ ఉంటాడు, అందులో కూడా తప్పేం లేదు. కొంతమంది టీడీపీని వెనకేసుకొస్తారు, కొంతమంది వైసీపీని వెనకేసుకొస్తారు, సర్వసాధారణమైన విషయం. కానీ మ్యాటర్ ఏంటంటే ఆ వెనకేసుకొచ్చే వాళ్ళు ఏదన్నా ఒక లాజిక్ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఒక్కోసారి భావోద్వేగాలతో తమ పార్టీ మీద ఉన్న అభిమానాన్ని వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ క్యాండిడేట్ హద్దులు దాటుతాడు. మాట్లాడేటప్పుడు బ్రెయిన్కి నోటికి మధ్య ఒక లాజికల్ ఫిల్టర్ అనేది ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం బయటికి వస్తుంది నోట్లోంచి అన్నది. బ్రెయిన్లో ఏ చెత్త ఉద్భవిస్తే ఆ చెత్తను నోటి ద్వారా కక్కేయడం, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రజల మెదళ్ల లోపలికి ఎక్కించే ప్రయత్నం చేయడం. అలా చేస్తే దాన్ని విశ్లేషణ అని చెప్పి పిలవరు. ఈ KS ప్రసాద్ అనే వ్యక్తి చేసేది అదే. భారత ప్రధాని నరేంద్ర Modi గారి మీద అయితే అణు అణువునా ద్వేషం, ప్రతి కణ కణంలోనూ ద్వేషం, ప్రతి భావంలోనూ ద్వేషం, ప్రతి వాక్యంలోనూ ద్వేషం ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ క్యాండిడేటు 2-3 రోజుల క్రితం, అంటే ఇంకా ఎలక్షన్ రిజల్ట్స్ రావడం కంటే ముందు ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఉన్నాడు. ఎలాగూ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది, మేము సర్వే చేయించాము, ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అని చెప్పి లెక్కలు గిక్కలు అన్నీ ప్రజెంట్ చేశాడు. ఏ ఏ జిల్లాలో, ఏ ఏ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ వైసీపీ గెలుస్తుంది, ఎక్కడ టీడీపీ గెలుస్తుంది, ఆ స్థాయిలో నియోజకవర్గం లెవెల్ స్థాయిలో కూడా చెప్పాడు. ఎవరో PhD చేసినటువంటి ఒక ఆయన ఈ సర్వేలో ఇన్వాల్వ్ అయ్యాడు అని కూడా చెప్పాడు. మొత్తానికి వైసీపీ గెలుస్తుంది, భారీ మెజారిటీతో గెలుస్తుంది అని చెప్పి చెప్పాడు. అయితే ఆ యూట్యూబ్ ఛానల్ యాంకర్ అమ్మ, యాంకరీమణి, మహిళా యాంకర్ ప్రశ్న వేశారు నన్ను, సార్ ఇదంతా ఓకే, ఒకవేళ జస్ట్ అనుకోండి అంతే, NDA కూటమి గనక ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే మీ పరిస్థితి ఏంటి అని చెప్పి అడిగింది ఆమె. వెంటనే ఈ క్యాండిడేట్ సమాధానం ఏంటంటే, 11 రోజుల తర్వాత నువ్వు మా ఇంటికి వచ్చేసేయి, మా ఆవిడ నీకు భోజనం పెడుతుంది, నా ఫోటో ఉంటుంది గోడకు, నా ఫోటోకు దండేసేసేసి దండం పెట్టేసి వెళ్ళిపో, ఈ టైప్లో చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ నేను చెప్పినట్టుగా గెలవకపోతే, ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి కనుక గెలిస్తే తాను చచ్చిపోతాను అని, తన ఇంట్లో తనకు తద్దినం పెడతారు, తద్దినం what ever you call, 11 రోజులకు చేస్తారు కదా పెద్ద కర్మ, అవన్నీ చేస్తారు, మా ఆవిడ నీకు భోజనం పెడుతుంది తినేసెళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అంటే తాను చచ్చిపోయినట్టే అన్న కోణంలో చెప్పడం మొదలెట్టాడు. ఎందుకండి అంత భావోద్వేగాలు ఎందుకు? ఎవడు చచ్చిపోమన్నాడు నన్ను? ఎవరు బతికుండగానే ఫోటోకు దండేసుకోమని ఎవరు చెప్పారు? ఎవరు చచ్చిపోమని చెప్పారు? రాజకీయ పరిణతి సాధించినటువంటి వ్యక్తులు మాట్లాడే మాటలు అవేనా అండి? చెప్పండి. అసలు టీడీపీని విమర్శించేటప్పుడు మీరు గమనించవచ్చు, భాజపాని విమర్శించేటప్పుడు మీరు గమనించవచ్చు, హద్దులు దాటుతాడు, తన హద్దుల్లో తాను ఉండడు. ఈ క్యాండిడేట్ గురించి ఎగ్జిట్ పోల్స్ వచ్చిన సందర్భంలో కూడా ఒక వీడియో పెట్టి చెప్పడం జరిగింది. ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది కదండి తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్లో 2023 డిసెంబర్. ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయంటే దాదాపు 99.9% ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ గెలుస్తుంది తెలంగాణలో, బీఆర్ఎస్ ఓడిపోతుంది అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. ఆ టైంలో ఈ క్యాండిడేట్ ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని, ఇప్పటికీ తమ్నేల్స్ మన దగ్గర ఉన్నాయి, కంటెంట్ కూడా మన దగ్గర ఉంది. ఈ క్యాండిడేట్ ఏమంటాడంటే లంకేశ్వరుడు సినిమా ఎగ్జాంపుల్ ఏదో చెప్పాడు, చిరంజీవి లంకేశ్వరుడు సినిమా ఎగ్జాంపుల్, ఇట్లాంటివన్నీ తీసుకొస్తాడు. ఆ ఎగ్జాంపుల్స్కి కనీసం ఆ సందర్భానికి కనెక్ట్ కూడా అవ్వనటువంటి ఎగ్జాంపుల్స్ తీసుకొస్తాడు. అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి చెత్త మొత్తం కక్కాడు. కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ లేదు అని చెప్తూ తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్లో లంకేశ్వరుడు సినిమా ఎగ్జాంపుల్ తీసుకొచ్చి దాసరి నారాయణరావు లంకేశ్వరుడు అని చిరంజీవితో ఏదో 100 సినిమా తీశాడు, భారీగా తీశారు, చాలా పెద్దగా తీశారు, రాధా యాక్ట్ చేసింది, మాటలు రానోడు ఆ ఎన్టీఆర్ తమ్ముడు కొడుకుని ఎవరినో పట్టుకొచ్చారు, సినిమా ఓ చెప్పారు, డ్యాన్సులు పెట్టారు, అన్నీ పెట్టారు, సినిమా మార్నింగ్ షో పడింది, మధ్యాహ్నానికి ఎవడూ లేడు సినిమా థియేటర్లో, అటర్ ఫ్లాప్ అయింది, అంత పైకి లేపారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో, ఈ టైపులో మాట్లాడడం మొదలెట్టాడు. ఎగ్జాక్ట్ వర్డ్స్ అండి. కళ్యాణ్ చక్రవర్తి గారి గురించి ఆ మాటలు కూడా సరిగ్గా, డైలాగులు కూడా సరిగ్గా రానోడు చెప్పనోడు అని చెప్పి కళ్యాణ్ చక్రవర్తి గారి గురించి అనమాట ఈయన మాట్లాడిన డైలాగ్. సో ఇదే టైప్లో మాట్లాడతాడు. ఆ రామ్ గోపాల్ వర్మతో కూర్చొని చేసినటువంటి ఇంటర్వ్యూస్ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఆకాశానికి ఎత్తేయడం తప్ప గ్రౌండ్ రియాలిటీ ఏంటో అర్థం చేయించే ప్రయత్నం చేయాలి కదా విశ్లేషకుడు అనే వ్యక్తి. ఎక్కడ కూడా గ్రౌండ్ రియాలిటీ అన్నది అర్థం చేసుకోగలిగినంతటి పరిణతి ఈ క్యాండిడేట్కి లేదు. ఈయనేం చావక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, కానీ నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటే చాలు. అలాగే నాకు ఇంకా బాగా గుర్తు, 6-7 నెలల క్రితం నరేంద్ర Modi అసలు ప్రధానమంత్రే గాడు, మూడోసారి నెహ్రూకు మాత్రమే దక్కింది అది, 3 సార్లు ప్రధానమంత్రి అయ్యే యోగం, ఈసారి NDA రాదు, నరేంద్ర Modi మూడోసారి ప్రధానమంత్రి అవ్వడు, అంత సీన్ లేదు అని చెప్పి మాట్లాడడం మొదలెట్టాడు. ఈయన మాట్లాడేటప్పుడు కూడా నాకు బాగా గుర్తు, ఈయన ఇంట్లో కూర్చొని మాట్లాడాడు అనుకుంటాను. ఈయన కూర్చున్నటువంటి ఆ సోఫా ఆ కలర్ అంతా కూడా రెడ్ కలర్లో ఉంటుంది, ఆ వెనక గోడ కూడా blue colour or green colour ఆ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. నాకు ఇంకా బాగా గుర్తుందంటే చూడండి. సో ఇది ఈయన చేసినటువంటి నిర్వాకం.
Modi మీద విషం చిమ్మడము, వైసీపీ పార్టీని వెనకేసుకురావడం ఏ స్థాయిలో వెళ్ళిందంటే గ్రౌండ్ రియాలిటీ కూడా అర్థం చేసుకోలేనంతటి రాజకీయ పరిణతి ఈ మహాత్ముడి సొంతం. సో మరి ఇంత పరిణతి చెందినటువంటి వాళ్ళు ఇంకా యూట్యూబ్ ఛానల్స్లో కనిపిస్తూ, టీవీ ఛానల్స్లో కనిపిస్తూ, డిబేట్లంటూ విశ్లేషణలంటూ వస్తే వాళ్ళ పరువు సంగతి పక్కన పెట్టండి, అసలు వినేవాళ్లకు ఏం విజ్ఞత ఉంది అనేది ఒకసారి ఆలోచించండి. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారండి జనాలు కొంతమంది. NDA గెలిస్తేనట ఆంధ్రప్రదేశ్లో 11 రోజుల తర్వాత వీళ్ళింట్లో పెద్ద కర్మ చేస్తారట, భోజనానికి రండి అని చెప్పి పెట్టాడు, మాట్లాడాడు. మన దగ్గర ఉంది వీడియో. అలాంటివి ఏం చేయకండి సార్, మీరు తద్దినాలు అక్కర్లేదు, పెద్ద కర్మలు అక్కర్లేదు, నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి. మీరు ఏమేం తప్పులు చేశారో ముందు మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి, ఆత్మపరిశీలన చేసుకోండి. మీరే మాట్లాడతారు కదా డైలాగు, ఆత్మపరిశీలన చేసుకోవాలి అది ఇదని. సో ఆత్మపరిశీలన చేసుకోండి, ఫస్ట్ నోరు మూసుకొని కూర్చోండి ఇంట్లో. Point number 1. Next, Thopudurthi అని చెప్పి ఒక ఆయన ఉన్నారండి, మిస్టర్ తోపుదుర్తి ప్రకాష్. ఆయన ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు 2-3 నెలల క్రితం అనుకుంటాను. ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి కూడా ఎవరనుకున్నారు, బీకామ్ ఫిజిక్స్ అని చెప్పి ఒక ఎమ్మెల్యే చేత అనిపించినటువంటి యాంకర్. ఆయన ఇంటర్వ్యూ చేస్తూ, అది కూడా రాయలసీమకు చెందినటువంటి యాంకరే, మంచి సరదాగా ఇంటర్వ్యూలు చేస్తుంటాడు. ఆ యాంకర్ ఇంటర్వ్యూ చేస్తూ, ఒకవేళ మీరు ఓడిపోతే, లేదు ఒకవేళ పరిటాల సునీతమ్మ గారు గెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి అడిగాడు యాంకర్. పరిటాల సునీత గారు టీడీపీ, ఈ తోపుదుర్తి ప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీ. మరి పరిటాల సునీతమ్మ గారు మీరు ఎక్కడైతే నిలబడుతున్నారో అక్కడ ఆవిడ గెలిస్తే మీ పరిస్థితి ఏంటి అన్నారు. సమాధానం ఏం చెప్తాడండి? రాజకీయంగా కాస్త పరిణతి చెందిన వ్యక్తి ఏం చెప్తాడు? ఈ వ్యక్తి వయసు కూడా 50 సంవత్సరాల దాకా ఉంటుంది దాదాపు. అసలు 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చాయంటేనే ఒక పరిణతి వచ్చేయాలి. 50 ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తి ఏం సమాధానం ఇవ్వాలి చెప్పండి? సార్, మీరు ఎలక్షన్స్లో ఒకవేళ ఓడిపోతే మీ ఆపోజిట్ క్యాండిడేట్ గెలిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇంత కాన్ఫిడెంట్గా మీ గెలుపు గురించి చెప్తున్నారు, ఓడిపోతే ఏంటి అని ప్రశ్న వస్తే ఏం చెప్పాలండి? నేనైతే ఏం చెప్తానో తెలుసా సార్, ఖచ్చితంగా నేను గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ నాకుంది. ఒకవేళ నేను గనక ఓడిపోతే ఎందుకు ఓడిపోయానో ఆత్మపరిశీలన చేసుకుంటాను, ప్రజలు నన్ను ఎందుకు తిరస్కరించారో నేను ఆలోచిస్తాను, ఎక్కడెక్కడ నేను వెనుకబడ్డానో ఆలోచిస్తాను, మా ప్రత్యర్థి క్యాండిడేట్లో ఏం పాజిటివ్ లక్షణాలు చూసి ఓట్లేశారో ఆలోచిస్తాను, నా లోపాలేంటో నేను ఆలోచించి ఆ తర్వాత ఎలక్షన్స్ వరకు నా లోపాలను నేను సరిదిద్దుకొని మళ్ళీ ముందుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఇది ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడు ఇవ్వాల్సిన సమాధానం. కానీ ఈ క్యాండిడేట్ ఏమిస్తాడో తెలుసా? ఆవేశంగా నా మీసం తీసేస్తాను అంటాడు. పరిటాల సునీత గెలిస్తే నా మీసం తీసేస్తాను అని చెప్పి 2-3 సార్లు అన్నాడు. వెంటనే యాంకర్ గుర్తు చేశాడు, సార్ ఇది రికార్డ్ అవుతోంది చూసుకోండి, రికార్డ్ అవుతోంది అని చెప్పాడు. రికార్డ్ అయితే పర్లేదు, కానీ నా మీసం తీసేస్తాను పరిటాల సునీత గెలిస్తే అని చెప్పి డైలాగ్ వేశాడు. మరి మీసం తీసేస్తాడా లేదా? మీసం తీయడమే కాదు, క్షమాపణలు కూడా చెప్పాలి అటువంటి పిచ్చ పిచ్చ డైలాగ్స్, రాజకీయ పరిణతి లేని డైలాగ్స్ వేసినందుకు. ఫస్ట్ అండి మాట్లాడడం నేర్చుకోవడం మొదలెట్టారు వీళ్ళందరూ కూడా.
ట్రైనింగ్కి పంపించాలి వీళ్ళని. తర్వాత మరో వ్యక్తి ఉన్నారండి, మాట్లాడకపోతే ఎట్లా? అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేటలో నించున్నాడు. చాలా ఆవేశంగా స్పీచ్ ఇస్తూ ఊగిపోతూ మైక్ పట్టుకొని, ఒకవేళ నేను నరసరావుపేటలో కనుక ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, ఇక నేను మీకు రాజకీయాల్లో కనపడను, 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇక నేను రాజకీయాల్లో కనపడను, నరసరావుపేటలో కనుక నేను ఓడిపోతే దమ్మున ఛాలెంజ్ ఈ టైప్లో విసిరాడు స్టేజ్ మీద మాట్లాడుతూ. మైకు దొరకగానే స్టేజ్ ఎక్కగానే ఊగిపోతూ ఒళ్ళుపై తెలియకుండా ఈ పిచ్చ పిచ్చ మాటలు ఎందుకండి? ఆలోచించండి. రాజకీయ సన్యాసం చేయమని ఎవరు చెప్పారు? ఓడిపోతే ఎందుకు ఓడిపోయాము అని చెప్పి, లోపాలేంటి, ఏం జరిగింది అని చెప్పి దాని గురించి ఆలోచించి మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. అది ఉండాలి ఆలోచన విధానం. అంతే తప్ప తొడలు కొట్టి ఎగిరి దూకి సినిమా ఛాలెంజ్లు, పనికిమాలిన ఛాలెంజ్లు ఇవన్నీ ఎందుకండి? పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా అట్లా మాట్లాడరు. ఓటమి గెలుపు అనేది సహజం రాజకీయాల్లో ఉన్నప్పుడు అనేది తెలుసుకొని మాట్లాడాలి. ఆత్మవిశ్వాసం ఉండాలి, అతి విశ్వాసం ఉండకూడదు. అతి విశ్వాసం ఉంటే ఏం జరుగుతుంది? మరి చూద్దాం, అనిల్ కుమార్ యాదవ్ తన మాట ప్రకారం ఇంకెప్పుడు రాజకీయాల్లో కనిపించడా? కనిపించొద్దు, ఎక్కడా కనిపించొద్దు. ప్రత్యక్ష రాజకీయాలు కాదు, అసలు పాలిటిక్స్ అన్న దాంట్లోనే కనిపించొద్దు. ఆయన వ్యాపారమో ఏదుందో అది చూసుకుంటూ సైలెంట్గా ఉండాలి. ఇంకెక్కడ కూడా రోడ్డు మీద ఇక్కడ రాజకీయం చేస్తూ కానీ నా ప్రజలు అని చెప్పి ప్రజలు అసలు ఎక్కడ కనిపించొద్దు. నిజంగా ఆయన చేసిన ఛాలెంజ్కి ఆయన వాల్యూ ఇచ్చేవాడు. ఇదండి ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు, ఒక వైసీపీ సపోర్టింగ్ అనలిస్టు, వీళ్ళ గురించి మాట్లాడాం. ఇక గుండు గీకుడు గురించి అంటే ఆప్ పార్టీ, ఈ భారతదేశంలో అతిపెద్ద డ్రామా చేసే పార్టీ డ్రామేశ్వరరావుల party AAP party. Mister Somnath Bharati, ఆయన నరేంద్ర Modi మూడోసారి ప్రధానమంత్రి అవడు, అవుతే తాను గుండు కొట్టించుకుంటాను అని చెప్పి శపథం చేశాడు. మంగయ్య శపథం. ఓడిపోయాడు. ఎవరి చేతుల్లో ఓడిపోయాడో తెలుసా? సుష్మా స్వరాజ్ గారి కూతురు బాన్సూరి స్వరాజ్, బాన్సూరి చేతిలో ఓడిపోయాడు. ఈ ఆప్ పార్టీ ఎంపీగా ఓడిపోయాడు. మరి ఏం చేయాలండి? గుండు కొట్టించుకోవాలి. అర్జెంటుగా బార్బర్ని పిలిచి రోడ్డు పక్కన కూర్చొని ఢిల్లీలో కత్తికి పని చేపించి గుండు కొట్టించుకొని, గుండుకు సున్నం పెట్టించుకొని, మెడలో ఒక బోర్డు తగిలించుకొని, నేను ఇలా ఛాలెంజ్ చేశాను, సుష్మా స్వరాజ్ గారి కూతురు బాన్సూరి స్వరాజ్ చేతుల్లో నేను ఓడిపోయాను, నరేంద్ర Modi గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు కాబట్టి నేను గుండు కొట్టించుకుంటున్నాను అని చెప్పి మెడలో ఒక బోర్డు వేసుకొని గుండు కొట్టించుకొని తిరగాలి, మీడియా ముందుకు రావాలి. అలాగే మరొక మహానుభావుడు ఉన్నాడు, the great Mudragada Padmanabham గారు. కాపులలో చాలా చాలా విలువ ఉన్నటువంటి పేరు, ఇప్పుడే కాదు దాదాపు 30-35 ఏళ్ల నుంచి కూడా చాలా వాల్యూ ఉన్నటువంటి పేరు. ఈవెన్ వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగిన సందర్భంలో కూడా ముద్రగడ పద్మనాభం గారికి చాలా చాలా మంచి పేరున్నది. ఆ తర్వాత రాజకీయ పరిణామాలలో కూడా ముద్రగడ ఏదైనా చెప్పినా కానీ కాస్త కాపులు వినే పరిస్థితి ఉండింది, ఒక వాల్యూ ఉంది. మా కోసం ఈయన ప్రయత్నం చేస్తున్నాడు, మా కోసం పోరాడుతున్నాడు అన్న ఒక మంచి అభిప్రాయం ఉంది. ఆ మంచి అభిప్రాయాన్ని అలాగే ఉంచుకోవాలి కదా. చెప్పండి, వయసు మీద పడుతూ ఉంటే, వృద్ధాప్యం మీద పడుతూ ఉంటే ఆలోచించగలిగే స్థాయి ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, మెదడు పదునుగా ఉండే స్థాయి ఉన్నవాళ్ళు ఉంటారు, మెదడు మొద్దుబారిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. తన మెదడు మొద్దుబారిపోతోంది అన్న విషయం ఆయన గుర్తించలేదు, అదే ఆయన సమస్య. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తాము, ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పి ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ చేసినట్టుగా పద్మనాభరెడ్డి అని చెప్పి డాక్యుమెంట్లన్నీ తయారు చేయించి పేరు మార్చుకుంటున్నట్టు మీడియా ముందు ప్రకటించాడు. ఒక రోషమున్న మగాడిలాగా మొత్తానికైతే ప్రకటించాడు. అసలు ఈ చిన్నపిల్లల వ్యవహారాలు ఏంటండి? ముద్రగడ పద్మనాభం గారి లెవెల్ ఏంటి? ఆయన ఛాలెంజ్ విసరడం ఏంటి? పవన్ కళ్యాణ్ ఓడిస్తాము పిఠాపురంలో, ఎందుకు ఓడించాలి పవన్ కళ్యాణ్ని? ఏం చేశాడని పవన్ కళ్యాణ్ ఓడించాలి? ఈరోజు ఎంత కీలకమైన పాత్ర పోషించాడో చూడండి పవన్ కళ్యాణ్. కాపులకు రేపేమన్నా ఒక సమస్య వస్తే ప్రతి ఒక్కరూ ఆలోచించే విధంగా పవన్ కళ్యాణ్ గారి స్టెప్స్ ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేవలం కాపుల కోసం కాదు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో దిగింది అడుగులు వేస్తున్నది. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం గురించి మాట్లాడారు, దేశం గురించి మాట్లాడారు. రాష్ట్ర భవిష్యత్తుకు భారతీయ జనతా పార్టీ, టీడీపీ కలిసి ఉంటే మంచిదే అని చెప్పి ఆలోచించారు. ఎంత త్యాగం చేశారండి పవన్ కళ్యాణ్ గారు. తన సీట్లు తగ్గించుకున్నారు, 50 సీట్లు కూడా అడగలేదు, 40 సీట్లు కూడా అడగలేదు పవన్ కళ్యాణ్. చంద్రబాబు పవన్ కళ్యాణ్ని నేల నాకించేశాడు అని చెప్పి ఈ KS ప్రసాద్ లాంటి పిచ్చి పిచ్చి విశ్లేషకులు పిచ్చివాగుడు వాగుతున్నా కానీ వాటన్నింటినీ భరించాడు పవన్ కళ్యాణ్. తగ్గాడు. అదేదో సినిమా డైలాగ్ ఉంటుంది చూడండి, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు అని చెప్పి అత్తారింటికి దారేదనుకుంటాను. ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు పవన్ కళ్యాణ్. తగ్గాడు అవసరమైతే. వామనుడిలాగా వామనుడు తగ్గాడు. విశ్వమంతటా ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు వామనుడి స్థాయి దాకా కురచగా అయ్యాడు. అయ్యేసరికి అందరూ చిన్నపిల్లోడు బచ్చాగాడు అన్నట్టు చూశారు. అవసరమైనప్పుడు ఒక్క పెరుగు పెరిగాడు, ఒక తొక్కు తొక్కాడు పాతాళానికి బలిచక్రవర్తిని. పవన్ కళ్యాణ్ గారు తన ఉపన్యాసంలో కూడా అదే అన్నారు, వామనుడు బలిచక్రవర్తిని తొక్కినట్టు తొక్కుతాను అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీని. 21 స్థానాలలో నిలబడితే 21 స్థానాలు గెలిచాడు పవన్ కళ్యాణ్. కొన్ని వదులుకున్నాడు. తన జనసేన పార్టీ వాళ్ళు తన వాళ్ళు తనని తిడుతున్నా కానీ ఏం పర్వాలేదు వదులుకున్నాడు. భారతీయ జనతా పార్టీ కోసం ఇంకో 2 సీట్లు ఇచ్చాడు, ఏం పర్లేదు, మన రాష్ట్రాభివృద్ధి కావాలి, దేశాభివృద్ధి కావాలి, బలమైన నాయకుడు ఇక్కడ ఉండాలి, బలమైన నాయకుడు అక్కడ ఉండాలి. ఇది పవన్ కళ్యాణ్ ఆలోచించాడు. అటువంటి పవన్ కళ్యాణ్ని ఓడిస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేస్తారు ముద్రగడ పద్మనాభం గారు. రెడ్డి అని చెప్పి పేరు మార్చుకున్నారు. ఏందండి ఈ పనికి మాలిన ఛాలెంజ్లు? ఇప్పుడు వీళ్ళందరండి, ఇప్పుడైతే ముద్రగడ పద్మనాభం గారు రెడ్డిగా పేరు మార్చుకోవడం గురించి మీడియాలో వచ్చింది. మనకి ఇంకా కనిపించాల్సినవి అనిల్ కుమార్ యాదవ్ క్షమాపణలు చెప్పి ప్రజలకు ఇక నేను ఇంకెప్పుడు రాజకీయాల్లో రాను, నిలబడను అని చెప్పి దండం పెట్టి ఇంట్లో కూర్చొని ఆయన పని ఆయన చేసుకోవాలి. నెక్స్ట్ ఈ తోపుదుర్తి ప్రకాష్ అనే వ్యక్తి మీసం కొరిగించుకొని మీడియా ముందుకొచ్చి పరిటాల సునీత గారు గెలిచారు, నా అంచనా తప్పయింది, మీసం కొరిగించుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేశాను, మీసం కొరిగించుకున్నానని చెప్పి ప్రజల ముందు చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయనకుంది. అలాగే ఆ పార్టీ ఆయన మిస్టర్ భారతి, ఆయన గుండు కొట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక KS ప్రసాద్ గారు అంటారా, మాట్లాడకుండా తన వర్బల్ డయేరియాను ఆపి నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవడమే ఆయనకు, ఆయన ఏదైతే అనుకున్నాడో ఆయనకు జరగాలని 11 రోజులు ఇవన్నీ దాంతో సమానం. సో నోరు మూసుకుని కూర్చుంటే చాలా ఆయన. అదే విషయం. ధన్యవాదాలు.